శ్రీ నిత్యానంద సరస్వతి వేద సంస్కృత పాఠశాల మరియు కర్మంత్రాల సత్రం, అది పాత సత్రంకి న్యూ మోడల్ చేసి కొండా ప్రవీణ్ శంకర్ అధికారులతో, ఎమ్మెల్యేలతో, మంత్రులతో మాట్లాడి వాళ్ళు అంగీకరించిన అనంతరం దాతల సహకారంతో ఈరోజు సత్రంకి న్యూ మోడల్ చేసి ఈరోజు దాతలందరికీ ఘనంగా సత్కరించి అనంతరం ఈ సత్రం ప్రారంభించడం జరిగింది. నెల్లూరు పప్పుల వీధిలో శ్రీ నిత్యానంద సరస్వతి వేద సంస్కృత పాఠశాల 6వ తేదీ ఆదివారంపై సంస్థ భవనముల ఆధునీకరణకు సహకరించిన ఆర్యవైశ్య దాతలకు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ కొండా ప్రవీణ్ శంకర్, యాదాల నందకిషోర్, రామసుబ్బయ్య, ఆధునీకరణ కమిటీ సభ్యులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించి అనంతరం దాతలకు ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టి అనంతరం కొండా ప్రవీణ్ శంకర్ మీడియాతో మాట్లాడారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు
హాల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. మీటింగ్ జరుగుతుంది.
జై జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా పప్పుల వీధిలోని నిత్యానంద సరస్వతి వేద సంస్కృత పాఠశాల, ఇక్కడ ఎక్కువ కర్మంత్రాలు జరుగుతుంటాయి. తద్దినాలు, కర్మంత్రాలు, బొట్టు తీసే కార్యక్రమాలు ఇవన్నీ. ఈ సత్రాలు మన నెల్లూరులో ఏడన్నా కట్టాలన్నా కొత్తగా ఏర్పాటు చేయాలన్నా చాలా ఇబ్బందులు ఉన్నాయి. గతంలో ఏర్పడి ఇది కొంచెం చూడటానికి ఎప్పుడో పాత రోజుల్లో కట్టిన కట్టుబడులు కాబట్టి ఏర్పడినాయి కాబట్టి మెయింటెనెన్స్ లేక చాలా ఇబ్బందిగా ఉండేది. వస్తే మనం కనపడి భోజనం చేయకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఇక్కడ. అలాంటి టైంలో మన పాబోలు రామసుబ్బయ్య గారు, యాదవ్ నందకిషోర్ గారు ఈ సత్రాలను బాగు చేస్తే బాగుంటుందని ఒక సంకల్పించి నాతో చెప్పిన తర్వాత నేను మన పెద్దలు రామనారాయణ రెడ్డి గారితో, ఆ రోజు శ్రీధర కృష్ణారెడ్డి గారితో, అలాగే మన పొంగూరు నారాయణ గారితో మాట్లాడి వీటిని చేసేదానికి ఒక అనుమతిని ఇప్పించమని కోరినాక మాకు మా వయస్సులైన కమిషనర్, డిప్యూటీ కమిషనరు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ రాణా శెట్టి గారితో మాట్లాడి ఈ అనుమతి తీసుకొని గతంలో 2019లో వెనక 3 సత్రాలని బాగు చేశాము. ఈరోజు ప్రతి ఒక్కరూ అక్కడ సత్రాలు చూసి చాలా ఆనందపడుతూ మాకు ఆ రోజు మమ్మల్ని డొనేషన్లు ఇచ్చి రెనోవేషన్కి తోడ్పడ్డారు. అది చూసిన తర్వాత ఈ 2 సత్రాలని ఇప్పుడు ఏసీ చేసాము, ఏసీ సత్రాలుగా. దీనికి ఒక్కొక్క దాత ఒక్కొక్క 1,00,000 రూపాయల లెక్కన మాకు డొనేషన్లు ఇచ్చి ఇదిగో ఈ విధంగా పట్టాలు పెట్టిన ప్రతి ఒక్కరి ఇక్కడ టైల్స్ మీద లేటెస్ట్గా 50 ఏళ్ళున్నా కూడా వాళ్ళ ఫోటో చెరగకుండా ఈ ఏర్పాటు చేశాం ఏసీ తోటి. ఈ దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైనా ఏదైనా కావాలంటే, ఏది చేయాలన్నా మనము మన దాతలు ముందుండి వైశ్యులు ముందుకు నడిపిస్తున్నారు. అలాగే రాబోయే కాలంలో నేను ఒక అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఒక ఆర్యవైశ్య భవనాన్ని కూడా ఏర్పాటు చేస్తాను త్వరలో. తర్వాత ఒక వారం 10 రోజుల లోపల ఒక వాటర్ ప్లాంట్ కూడా మన సెట్టుగుంట రోడ్లో ఏర్పాటు చేస్తున్నాను. అది టైం కోసము అపాయింట్మెంటు మనకి మినిస్టర్ గారు, ఎంపీ గారు ఇవ్వాలి. అది ఇస్తే 10 రోజుల్లో వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేస్తాము. అలాగే మన స్టౌనస్పేటలో 112వ నెంబర్, 112వ నెంబర్ సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ కావడం లేదు. అది కూడా ఆ 12 నెంబర్ని తొలగించి అందరికీ రిజిస్ట్రేషను అయ్యేలాగా ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాను. మీ అందరి సహకారంతో ఇలానే 24x7 365 రోజులు సేవా కార్యక్రమాల్లో ఉంటున్నాను. మీ అందరి సహకారం అందిస్తే ఇలాగనే నాకు ఓపిక ఉన్నంత కాలము ముందుకు పోతానని సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.